జయంతికి అప్పుడే అమ్మా నేను ఇదివరకు ఒకసారి చెప్పామండి, అదే ఈ ప్రస్తావన తెచ్చింది. సర్దుకోవాలి అని చెబుతూ మందలించా. మీరైనా అతనికి కాస్త సర్దుబాటు ధోరణి అవలంబించాలని చెప్పకపోయారా? గోపాలకృష్ణ జయంతిని గురించి శేషగిరి అన్న మాటలు విని దమయంతి అంది. అతను ప్రతిరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికెళ్లే ముందు దమయంతిని చూసి ఓ గంట మాట్లాడి వెళ్తాడు ఇంటికి. అసలు అతను 9వ నెల వచ్చాక పురిటికి పంపుతానన్నాడు దమయంతిని. అన్నాళ్ళు వదిలి ఉండటం ఇష్టం లేక. కానీ తల్లి ఏ టైంలో ఎవరెక్కడ ఉండాలో అక్కడే ఉండాలి నాయనా, అందులోనూ మొదటి కానుపు. మనం ఎంత బాగా చూసినా కన్నతల్లి దగ్గరున్న చనువు ఉండదు. దమయంతిని వెళ్ళని, ఊర్లోనేగా రోజు వెళ్ళి చూసిరా కావాలంటే అంది అనుభవజ్ఞురాలైన అతని తల్లి. క్రమం తప్పకుండా ఎంత ఆలస్యమైనా దమయంతిని చూడందే ఇంటికి వెళ్ళడు గోపాలకృష్ణ. పద్మావతికి వాళ్ళిద్దరి అన్యోన్యత చూస్తే ఎంతో ముచ్చట అనిపిస్తుంది. చెప్పాను గాని మీ అక్కయ్య సంగతి నీకు తెలీదా? అప్పుడే అతను మనసు విరిగిపోయినట్లు మాట్లాడాడు. మనం కాస్త జయంతికి గట్టిగా చెప్పాలి. శేషగిరిని కాస్త మందలించాను. తనతో పాటు నువ్వు తొందరపడితే ఎలాగా, కాస్త తగ్గాలి అని. సంసారంలో ఎవరెక్కువ ఎవరు తక్కువ అని కాదు, అడ్జస్ట్మెంట్ ఉండాలి అని నచ్చ చెప్పాను. అతనికి కాస్త తొందరే. ఎలా మాట్లాడాలో మంచిగా తన వైపు తిప్పుకునే చాకచక్యం ఉన్నట్లు కనబడలేదు నాకు. అతను టూ ప్రాక్టికల్, ఈవిడ టూ ఇమోషనల్ టైప్. కథల్లో సినిమాల్లోలా జీవితం ఉండాలనుకునే రకం. బాగుంది గొడవ. ఇలా అయితే వీళ్ళిద్దరూ ఎన్నాళ్ళు కాపురం చేస్తారు? ఉండండి అమ్మకి చెబుదాం అంటూ తల్లిని పిలిచింది. గోపాలకృష్ణ జరిగింది చెప్పాడు. ఆవిడ తల కొట్టుకుంది. నాకు తెలుసు బాబు, ఇది సరిగా కాపురం చేస్తుందో లేదోనని ముందు నుంచి భయమే నాకు. ఇదో కొరకరాని కొయ్య అని మనం తెలుసుకున్న వాళ్ళం కనుక మనం విసుక్కున్నా భరించాం. మొగాడు మొగుడు దీని తిక్కవేషాలు ఎందుకు భరిస్తాడు? మాటకి మాట అంటూ కయ్యానికి కాలు దువ్వితే ఏ మొగాడు సహిస్తాడు? అతనికి పంతాలు పట్టింపులు ఎక్కువే అత్తయ్య గారు. లౌక్యం తెలియదు. తను అనుకున్నట్లే జరగాలి అనుకునే రకంలా ఉన్నాడు. తప్పంతా జయంతిదే కాదన్నట్లు అన్నాడు. అవును బాబు, రెండు చేతులు కలిస్తే కదా చప్పట్లు. ఏ ఒక్కరు తగ్గినా గొడవలు తలెత్తవు. ఏదో నీలాంటి మంచివాళ్ళు నూటికో కోటికో ఉంటారు. భర్త అనగానే తన ఇష్టం చెల్లాలనుకునే మగవాళ్లే ఎక్కువ. అలాంటి మగవాణ్ణి తన వైపు తిప్పుకోవడానికి ఇంకా చాకచక్యం తెలివి ఉండాలి. అది మన అమ్మాయికి ఎక్కడున్నాయి? నువ్వంటే నువ్వని మాటకి ముందే వాదానికి దిగుతుంది కదా. ఏమిటో దీని కాపురం ఎలా సాగుతుందో ఇలా అయితే.
మనల్ని గట్టిగా చెప్పమంటాడు అత్తయ్య గారు. మీరు మామయ్య గారు జయంతిని పిలిచి నచ్చ చెప్పాలి కాస్త. చెప్పడానికి చెబుతాం, అది వింటుందంటావా? నా తప్పేం లేదంటుంది. అతను డబ్బు మనిషి, సరదాలు లేవు అంటూ కిందటి మాట ఏకరువు పెట్టింది. అప్పుడే చెప్పాను సర్దుకోవాలి కొన్నాళ్ళు అని. పద్మావతి నిస్పృహగా అంది. అసలు వీళ్ళిద్దరి మధ్య సగం డబ్బు గొడవలే అనుకుంటాను. అతను మరీ ఆచితూచి ఖర్చు పెట్టే రకం, ఈవిడేమో ఎంజాయ్ చేయడానికే డబ్బు అనే రకం. జీతం ఇవ్వదంటాడు, కాస్ట్లీ కోరికలు అంటాడు, ఇంట్లో పని ముట్టుకోదు అని కంప్లైంట్. దీని పొగరు కాకపోతే పెళ్ళై కోడలిగా వెళ్ళాక పని పాట చేసుకోవద్దు? అత్తగారేం వంట మనిషి అనుకుంటుందా? ఇంట్లో అమ్మలా అనుకుంటోందా? ఇన్నేళ్ళు వచ్చాయి, చిన్నదా చితకదా? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? అతను అన్నాడంటే అనడు, ఏ మొగుడన్నా అంటాడు. పద్మావతి కోపంగా అంది. కిందటి మాటే చెప్పాం, నీ ఖర్చులు ఉంచుకుని డబ్బు అతని చేతికిచ్చే, ఆ గొడవలు అతనే పడతాడు అని. దీని ఉద్యోగం సంపాదనే చూసిగా అతను చేసుకుంది. పెళ్ళయ్యాక నీ డబ్బు నా డబ్బు అంటే అతనికి కోపం రాదు మరి. పద్మావతికి అల్లుణ్ణి తప్పు పట్టడానికి ఏం కనబడలేదు విషయాలు విన్నాక. ఇన్నాళ్ళు పెళ్లి కాలేదని బాధపడ్డాం, ఇప్పుడు కాపురం నిలుస్తుందా అని బాధపడాలి కాబోలు. ఎప్పుడూ దీంతో ఏదో ఒక గొడవే పద్మావతి బాధగా అంది. జయంతిని పిలిచి మనం మాట్లాడదాంలే అమ్మా, ఊరికే వరీ కాకు అంది దమయంతి సానుభూతిగా తల్లిని చూసి. ఏమిటో దీని సంగతి తెలిసి మనం జాయింట్ ఫ్యామిలీ ఉన్న సంబంధం చేయకపోవాల్సిందేమో. ఈ పొగరుబోతుది అత్త ఆడబిడ్డ ఉన్న ఇంట్లో సర్దుకునే రకం కాదు. ఏదో విడిగా కాపురం ఉంటే కాస్త సజావుగా ఉండేదేమో అనిపిస్తోంది నాకు. వాళ్ళు ఎన్నాళ్ళుంటారమ్మా? ఇంకో ఏడాదిలో మరిది చదువు, ఆడపడుచు పెళ్ళి అయి వెళ్ళిపోతారు. అత్తగారుంటే ఇల్లు వాకిలి రేపొద్దుట పిల్లలు పుట్టినా చూసుకోవడానికి ఓ పెద్ద దిక్కుంటుంది కదా దమయంతి అంది. అలా కాదులే, తండ్రి లేని చోట ఇతందే బాధ్యత. తల్లి ఇంట్లో ఉంటే పిల్లల రాకపోకలు, పురుళ్ళు, పుణ్యాలు, మర్యాదలు అన్నీ చేయాల్సింది ఇతడేగా. ఇవన్నీ ఈ మహాతల్లి ఏం చేస్తుంది? ఏం చేయనిస్తుంది? నీ డబ్బు నా డబ్బు అని చూసే మనిషి. మనం ఈ విషయం బాగా ఆలోచించలేదు అంది ఆవిడ సాలోచనగా. అలా అయితే మరి దమయంతి లేదా అత్తయ్య గారు సర్దుకుని? సరే, దమయంతిలా నీలా ఉంటే మాకీ బాధెందుకు? బతక నేర్చిన తెలివి దానికి ఎక్కడిది? అహంకారం తప్ప. నలుగురిని మంచి చేసుకుని అందరికీ తల్లో నాలికై మంచి కోడలిగా భార్యగా పేరు తెచ్చుకునే గుణం ఉంటే అనుకోవడం ఎందుకు? అమ్మా, అన్నింటికీ పాపం జయంతిని అనొద్దులే. దానికి ఏవో ఆశలు కోరికలు ఉన్నాయి చిన్నప్పటి నుంచి. అవి తీరకపోవటంతో మొగుడైనా తీరుస్తాడనుకుంటే నాకు ఉన్నాయి కోరికలు. కోరికలు అందరికీ ఉంటాయి. తాహతులు చూసుకోవాలి. అంతేకాక కోరికలు తీర్చుకోవాలంటే ముందు తాను అణుకువ నేర్చుకుని మొగుణ్ణి ఆకట్టుకునే తెలివి ఉండాలి. కాసేపు ఎలా జయంతికి చెప్పటం అని అంతా ఆలోచించారు. వెంకటేశ్వరరావు ఆఫీస్ నుంచి వచ్చాక భార్య చెప్పింది విని తలపట్టుకున్నాడు. దీని తలనొప్పి పెళ్ళైనా తప్పలేదు. ఇది ఎప్పటికి బాగుపడుతుందో ఆయన విరక్తిగా అని లోపలికి వెళ్ళిపోయాడు. చూడమ్మా, మీరు నాకు నీతులు చెప్పే ముందు ఆ శేషగిరికి చెప్పండి. అతను ఎలాంటివాడో, అతను నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నాడో తెలుసా? నా మీద కంప్లైంట్ చేస్తాడా సిగ్గు లేకుండా? ఉండు, అతని పని చెప్తా. ఆవేశంగా ఎగిరిపడింది తల్లి మొదలు పెట్టగానే. ఒసై, నువ్వు కాస్త నోరు మూసుకుని చెప్పింది విను ముందు. నేనేం వినను. మీకేం తెలుస్తుంది నా బాధ? అనుభవించేదానికి తెలుస్తుంది. పెళ్ళయ్యాక ఒక్కరోజన్నా నన్ను హ్యాపీగా ఉంచాడా? పైగా నన్నంటాడు ఎంతసేపు డబ్బు డబ్బు అని ఏడవటం తప్ప పెళ్ళాం అచ్చటా ముచ్చటా తీర్చాడేమో అడగండి. నేనేం మనిషిని కానా? నాకేం కోరికలు లేవా? కొత్తల్లో అయినా నా కోరికలు తీర్చకపోతే ఆ పెళ్ళెందుకు, ఆ మొగుడెందుకు? జీతం తెచ్చి అతని చేతిలో పోయడానికేనట నన్ను చేసుకున్నది. అలా అని మొహం మీద చెప్తుంటే నాకెలా ఉంటుందో మీకేం తెలుసు? జయంతి ఆవేశంగా మొదలుపెట్టి మధ్యలో రుద్ధమైన గొంతుతో ఆగిపోయింది. కళ్ళ నీరు నిండింది. ఇంకేం చెప్పాడో చెప్పండి, వెళ్ళి దులుపుతా. సిగ్గు లేకుండా నా మరిదితో భార్య గురించి కంప్లైంట్ చేస్తాడా? కళ్ళు తుడుచుకుంటూ అరిచింది. ఇదిగో ఈ ఆవేశమే, ఈ అహంకారమే నిన్ను నాశనం చేస్తోంది. కయ్యానికి కాలు దువ్వడం తప్ప ఓ ఆలోచన పాడు నీకుంటేగా ఏం చెప్పాలన్నా. అందుకే నీతో భయం. నాతో కాదు చెప్పాల్సింది, మీ అల్లుణ్ణి పిలిచి చెప్పు. ఆ గడ్డేదో అతనికి పెట్టి కొత్త పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలియనివాడు పెళ్ళెందుకు చేసుకున్నాడో అడుగు. ఓ ప్రేమ అనురాగం లేకుండా డబ్బు సంపాదించి అతని చేతిలో పోయడానికి నేనేం మనసు లేని మెషిన్ను కాదని అతనికి చెప్పండి. ఒక్కరోజు, ఒక్కరోజంటే ఒక్కరోజు సరదాగా సౌమ్యంగా మాట్లాడా? ప్రేమగా పలకరించాడా? సరదాగా ఓ చోటికి తీసుకెళ్ళాడా? సరదాలు లేని మృగం, కసిగా అంది. దమయంతి పద్మావతి మొహాలు చూసుకున్నారు. మొగుడు కొట్టినందుకు కాదు అన్న సామెతలా అతను అలా ప్రవర్తించాడు అన్నదానికన్నా గోపాలకృష్ణకి తన మీద కంప్లైంట్ చేయడం ఎక్కువ అవమానంగా ఉంది జయంతికి. అక్కయ్య, నువ్విలా ఆవేశపడి ఏం చేస్తావు? ఇంకొంచెం మనసులు విరగటం తప్ప. కాస్త మా మాట విను. దమ్ము, ఆట్టే మాట్లాడకు. సలహాలు అందరూ ఇస్తారు. ఆచరణలో పెట్టడం ఎంత కష్టమో నీ మాట జవదాటని మొగుడొచ్చిన నీకు ఎలా తెలుస్తుంది? మీ ఇద్దరూ ఇలాగే ఉన్నారా? గోపాలకృష్ణ నేను ఇలాగే ట్రీట్ చేశాడా? సవాల్ చేసింది.
మరి దమయంతిలా నువ్వున్నావేమో నీ మనసును అడిగి చూసుకో. పద్మావతి కాస్త కఠినంగా అంది. అవును, నేనెప్పుడూ మీ దృష్టిలో చెడ్డదాన్నే. వాసంతి దమయంతి మంచివాళ్ళు. కన్నవాళ్లే అర్థం చేసుకోనప్పుడు కట్టుకున్నవాడు ఎలా అర్థం చేసుకుంటాడు? మీరేదో నా పట్ల మాట్లాడతారు అని అనుకోలేదులే. నేనేం చేసినా మీకు తప్పుగానే కనిపిస్తుంది ఏడుస్తూ అంది. పద్మావతి నిస్సహాయంగా చూసింది. నీకెలా చెప్పాలే తల్లి, నువ్వంటే మాకెందుకు కసి శత్రుత్వం? నువ్వు నా కూతురివి కాదా? నీ ప్రవర్తనలో లోపాలున్నాయి, మార్చుకోవాలి అని చెప్తే నీకు తప్పుగా కనిపిస్తే ఏం చెయ్యాలి మేము? పెద్దవాళ్లుగా మంచి చెడ్డ చెప్పటం మా బాధ్యత. నీకంటే అతనే మాకు దగ్గర కాదు. నీ మనస్తత్వం తెలిసిన వాళ్ళం కనుక సంసారం సజావుగా సాగాలంటే కాస్త తగ్గి ఉండాలని చెప్తున్నాం. అతనితో పాటు నువ్వు మాటకి మాట అంటే సర్దుబాటు ఎలా సాగుతుంది ఆ సంసారంలో? అది అర్థం చేసుకోమంటున్నాం. నువ్వు అనుకున్నట్టు అతను లేడు. సరే, నువ్వు నిరాశపడ్డావు. మంచిగా మార్చడానికి ప్రయత్నించాలి. ముందు అతని మాట విని అతని మనసుకు దగ్గరవుతే అతనే మారతాడు. అతనికి ఎలా కావాలో అనుగుణంగా మారి చూడు, కొన్నాళ్ళు దారిలోకి తెచ్చుకో. అంతేగాని ఇద్దరికిద్దరు చెరోపక్క లాగుతుంటే పీటముడి బిగుస్తుంది, తర్వాత విప్పుకోలేనంతగా. అది తెలుసుకో. కాపురానికి చేటు తెచ్చుకుంటే నీకే నష్టం. ఏం పర్వాలేదు, కాపురం లేకపోతే మరేం చావను. ఇలాంటి వెధవ కాపురం కంటే లేకపోతేనే నయం. చేసుకుని చేసుకుని వెధవ పెళ్లి చేసుకున్నాను, నా కర్మ. హాయిగా పెళ్లి చేసుకోకుండా నా బతుకు నే బతికేదాన్ని. ఏదో సుఖం దొరుకుతుందని తప్పటడుగు వేసి రొంపిలో దిగబడ్డాను. ముక్కు చీది పమిట కొంగుతో కళ్ళు తుడుచుకుని విరక్తిగా అంది. సరే, రొంపిలో దిగబడ్డాను అనుకుంటూ ఆ రొంపిలోనే కూర్చోకుండా బయటికి రావడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యాలిగా అక్కయ్య, దమయంతి అంది జయంతికి నచ్చచెప్పే ధోరణిలో. అక్కయ్య, ఒక చిన్న రహస్యం చెప్పనా? మన మాట మొగుడు వినాలి అంటే అతని ఈగోని మనం రెచ్చగొడితే లాభం లేదు. నీ అంతవాడు లేడు, నువ్వు లేకుండా నేను లేను అంటే పొంగిపోని మొగుడుండడు. అతనితోటిదే మన జీవితం అన్న నమ్మకం ఇవ్వాలి మనం. మనం అన్నింటికీ అతని మీదే ఆధారపడినట్లు నమ్మించి అతని మగ అహాన్ని అదుపులో పెట్టాలి. ఒకసారి భార్య తననే నమ్ముకుంది, తాను లేకపోతే ఆమె లేదు అనిపించిందనుకో, ఇంకెప్పుడు అతను మన జోలికి రాడు, మన మాటకి ఎదురు చెప్పడు. పెళ్ళైన కొత్తలో ఇంద్రుడని చంద్రుడని నువ్వు తప్ప అన్యంబు శరణంబు నాస్తి అని అన్నామనుకో, ఆ మగమహారాజు ఛాతి 40 అంగుళాలైపోయి గర్వపడిపోతాడు. పెళ్ళైన కొత్తలో మొగాణ్ణి లొంగదీసుకోవడానికి రెండు మార్గాలు. అమ్మల అతని అవసరాలు, భార్యల అతని అవసరాలు కిమ్మనకుండా తీర్చాలి.
ఆ రెండిట్లో తృప్తిపడిన మగాడెప్పుడు తరువాత భార్య మాట జవదాటడు. మన చాకచక్యమంతా ఆ రెండు విషయాల్లోనూ చూపిస్తే ఇక అతను మనవాడే. ఇలా అనటం మనకు పరువు తక్కువ, ఆత్మన్యూనత, బానిసత్వం అని ఆడది అనుకుంటే అవతల మనిషి మరీ మంచివాడైతే తప్ప కాపురంలో కలతలు తప్పవు. కొన్నాళ్ళు మనము చదువుకున్నాం, వాళ్లతో సమంగా సంపాదిస్తున్నాం, తలెందుకు దించి గంగిరెద్దులా అతని ముందు తలాడించాలి అన్న ఆలోచనలు దూరంగా ఉంచాలి. మామూలు భార్యలా అతని కోసమే తనున్నట్లు, ఆ సంసారమే తన పరమావధి అన్నట్లు కనిపించాలి. చాల్లే, వింటుంటేనే అసహ్యంగా ఉంది నువ్వు చెప్పేది. అంత దిగజారిపోయి నాథా నువ్వే గతి అన్నట్టు మాట్లాడి మనల్ని మనమే న్యూనతపరచుకోవాలా? ఇదివరకంటే అతను తప్ప గతి లేదు కనుక అలా అన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇన్నాళ్ళై మనం వాళ్లతో సమంగా ఎదిగాక కూడా అలా చచ్చుదద్దమ్మ కబుర్లు చెప్పుకుంటామా? మనకు ఓ వ్యక్తిత్వం ఉందని మర్చిపోవాలా? జయంతి పౌరుషంగా అంది. అక్కయ్య, ఎన్నేళ్లైనా ఎన్నాళ్ళైనా ఏ దేశంలోనైనా మగాడు ఆడదానికంటే సుపీరియర్ అనే అనుకుంటాడు. అందులోనూ మన దేశంలో ఇంకా భర్తే ఇంటి యజమాని. నువ్వెన్ని వేలు సంపాదించినా ఇంటి అధికారం అతనిదే అన్న సంగతి మర్చిపోకు. ఇది వరకులా మరీ భార్యల్ని కాలి కింద చెప్పులా చూడకపోయినా ఎంత చదివినా ఎంత ఉద్యోగం చేసినా భార్యాభర్తలిద్దరూ సమానం సంసారానికి అన్న భావన ఇంకా పూర్తిగా రాని ఈ స్థితిలో మన అహాన్ని కనీసం కొన్నాళ్లైనా వెనక్కి పెట్టి అతన్ని చాకచక్యంగా మన వైపు తిప్పుకోవటంలో భార్య తెలివితేటలు చూపించాలి. సంసారంలో సుఖశాంతులు ఉండాలంటే అది తప్పదు. నిన్ను అర్థం చేసుకునేవాడు, సౌమ్యుడు, స్నేహశీలి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాడు దొరికితే ఏ గొడవ లేదు. అలా దొరకనప్పుడు నువ్వు దెబ్బలాడి ఏం సాధించేది ఉండదక్కయ్యా. నీకంటే చిన్నదైనా దానికున్న తెలివి, బతక నేర్చిన జ్ఞానం నీకు లేదు జయ. ఊ ఆ అంటే విడిపోయే స్థితికి ఇంకా మనం రాలేదు. అయినా చిన్న చిన్న వాటికే కాపురాలు వదులుకుని పోతే ఏ కాపురము నిలబడదు పద్మావతి అంది. కాపురం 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 అంటే మనసులు కలిసి చేసేది. అది మొదట్లోనే కలవకపోతే ఇక తర్వాత ఏం కలుస్తుంది? మనసులు కాకుండా శరీరాలు కలుపుకునే కాపురం నాకు అక్కర్లేదు తిరస్కారంగా అంది జయంతి. నా మొగుడు నన్ను ప్రేమించాలి, లాలించాలి, నా కోరికలు తీర్చాలి, నన్ను సంతోషపెట్టాలి, సుఖపెట్టాలి, ప్రేమ పంచాలి. అది కాపురం అంటే జయంతి కోపంగా అంది. నీ కోరికలు బానే ఉన్నాయి. మరి ఆ మొగుడు ఇలాగే కోరుకుంటాడుగా. నీ వంతు అతనికి నువ్వేం అందించావు? ఒక్కరోజైనా ప్రేమగా దగ్గర కూర్చుని భోజనం పెట్టావా? అతనికి బట్టలు ఉతికి ఆరవేసి ఇస్త్రీ చేసి శ్రద్ధ చూపావా? అతను నీ వాడని నమ్మి నీ జీతం అతనికి ఇచ్చావా? హనీమూన్కి డబ్బు లేదంటే మనసులు కలిసిన చోట ఊటీలు కొడైకెనాళ్ళు వెళ్ళక్కర్లేదని సహకరించావా?
అది నీ ఇల్లని, ఆ ఇంట్లో వాళ్ళు నీ వాళ్ళని అనుకున్నావా? అలకలు సాధింపులు లేకుండా అతనికి ఏ రోజైనా దగ్గరై మనసు పంచావా? పద్మావతి ఆవేశంగా దులిపేసి, చెప్పు, ఎదుటివారిలో లోపాలు వెతికే ముందు మనం ఎలా ఉన్నాం అన్నది ఆలోచించుకోవాలి జయంతి. జయంతి మొహం ఎర్రబడింది. తల్లి వంక చురచురా చూసింది. ఆడపిల్ల ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి ఎన్నో కోరికలతో వెళ్తుంది. కొత్త చోటికి వెళ్ళిన వాళ్ళకి కొత్త పోగొట్టి చనువుగా పలకరించి ఇది నీ ఇల్లని గుర్తు చేయాల్సింది ఆ ఇంట్లో మనుషులు. వాళ్ళెవరూ నాతో సరిగా మాట్లాడరు. నే వెళ్ళి వాళ్ళని పూసుకుని తిరగాల? అది నా ఇల్లని అతనైనా నమ్మకం కలిగించాడా కనీసం మాటల్లో? అత్తగారు పెద్ద ఆవిడ, కొత్తగా వచ్చిన అమ్మాయి అని అభిమానంగా పలకరించిందా? వంట చెయ్యి అని ఆర్డర్లు పాస్ చేయడం తప్ప నాకేం వచ్చో కనుక్కుందా? భార్యని నలుగురి ముందు అవమానించకూడదు అన్న జ్ఞానమన్నా లేదా మనిషికి? వాళ్ళ వాళ్ళు నా వాళ్ళని నేను అనుకోవడానికి ముందు వాళ్ళు నన్ను ఆ ఇంట్లో మెంబర్నని, ఆ ఇంటికి అధికారిణినని గుర్తించి అభిమానంగా ఆహ్వానించారా? వాళ్ళేం చేసినా నేను మాత్రం కోడల్ని కనుక తల వంచుకుని చచ్చినట్లు పడి ఉండడానికి నేనేం పాతకాలం చదువులేని అమ్మాయిని కాదు. నా మీద వాళ్ళకి లేనప్పుడు నాకు ఉండదు. జయంతి తీవ్రంగా అంది. పద్మావతి రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. తల్లి, నీకు చెప్పడం నా వల్ల కాదు. నిన్ను మార్చటం నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడి తరం కాదు. నీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. అవక అవక పెళ్ళయింది. అది నిలుపుకుంటావో తినే విస్తర్లో నీళ్లు పోసుకుని లేచిపోతావో నీవే తేల్చుకో. నువ్వు చిన్నపిల్లవి కాదు, 32 ఏళ్లున్నాయి. నీ నిర్ణయాలు నువ్వు తీసుకునే స్థాయి నీకుంది. ఎవరినీ లెక్క చేయక్కర్లేదనే అహం ఉంది. నీ బతుకు నువ్వు బతకగలవనే ధీమా నీ ఉద్యోగం ఇస్తుంది. అంచేత అమ్మా, బాగా ఆలోచించుకో. ఇదే నీకు ఆఖరిసారి చెప్పడం. పద్మావతి నమస్కారం పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. జయంతి తల్లి వెళ్ళిన వైపు తీక్షణంగా చూసింది. దమయంతికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఊరుకుంది. మీరన్నా నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారనుకుంటే మీరే ఇలా మాట్లాడుతున్నారు. దమయంతి వంక ఉక్రోషంగా చూసింది జయంతి. అక్కయ్య, నీకు మోరల్ సపోర్ట్ ఇవ్వడానికే ఇవన్నీ చెప్పాం. నీ మనసేమిటో నీకే తెలియదు. నీకేం కావాలో నీకు అర్థం కాదు. మేమందుకే ఇంత విడమర్చి చెప్పాం. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు మా మాటలు. అర్థమైందిలే, బాగా అర్థమైంది. అంతా చెప్పేదేంటంటే శేషగిరి ఏం చేసినా ఎదురు చెప్పకు, నోరు మూసుకుని ఉండు అనేగా. అలా ఉండటం నా వల్ల కాదు. నాకు జరగాల్సిన న్యాయం జరగకపోతే దెబ్బలాడి సాధిస్తాను, కానీ లొంగిపోవటం నా వల్ల కాదు, అంతే. నేను ఏమీ కోరడాని కోరికలు కోరడం లేదు. కార్లు మేడలు అడగలేదు. నా మొగుడు నన్ను ప్రేమగా గౌరవంగా చూడాలనుకోవటం అత్యాశ కాదు. అది అక్కడ దొరకనప్పుడు అక్కడ ఉండటమే అనవసరం. జయంతి విసురుగా లేచి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. దమయంతి నిట్టూర్చింది. ఇంటికెళ్ళి తన మీద చాడీలు చెప్పినందుకు శేషగిరి మీద విరుచుకుపడి ఎంత గొడవ చేయాలో అంతా చేసింది జయంతి. ఇద్దరూ అరుచుకున్నారు.
ఆఖరికి శేషగిరి జయంతి నోరు బలవంతంగా నొక్కి గదిలోకి తోసి తలుపు మూసి గడియ పెట్టాడు. జయంతి హిస్టీరికల్గా అరిచి తలుపులు బాది గొడవ చేసింది. మీనాక్షమ్మ తలపట్టు కూర్చుంది. శేషగిరి విసురుగా స్కూటర్ వేసుకుని అత్తగారింటికి వెళ్ళాడు. వెళ్తూనే ఉపోద్ఘాతం లేకుండా, చూడండి మామగారు, ముందే చెప్తున్నా, మీ అమ్మాయి ప్రవర్తన ఇలాగే ఉంటే మేమిద్దరం కలిసి బ్రతకటం అసాధ్యం. రేపొద్దున ఏం జరిగినా నన్ను బ్లేమ్ చేయొద్దు. ఆ మాట చెప్పి వెళ్దామని వచ్చాను అన్నాడు ఆవేశంగా. వెంకటేశ్వరరావు, పద్మావతి పాలిపోయిన మొహాలతో, ఏం జరిగింది నాయనా, నువ్వు అలా ఆవేశపడితే ఎలా, కూర్చో ముందు అంటూ శాంతపరచడానికి ప్రయత్నించారు. ఏం కూర్చోటమండి, చేసుకున్న రోజు నుంచి ఒక్కరోజు ప్రశాంతంగా బతకనీయడం లేదు మీ అమ్మాయి. ప్రతిదానికి వాదనలే, ప్రతిదానికి గొడవే. ఏదో ఒకటి పట్టుకుని సాధించి గొడవ పెట్టుకుంటుంది. ఎంతకని సహించమంటారు? ఈవిడ్ని చేసుకుని నాకు ఒరిగిందేమీ లేకపోగా మనశ్శాంతి కరువైంది. గోపాలకృష్ణతో చెప్పానని నన్ను తిట్టి రక్కి పీకి నా చొక్కా చింపి రాక్షసిలా మీద పడింది అంటూ చేతి మీద రక్కులు చూపించాడు. ఆవేశం వస్తే ఏం చేస్తుందో తనకే తెలియదు. తను రక్కుతోందని చెయ్యెత్తి ఒక దెబ్బ వేశాను. దాంతో కొడతావా అంటూ మీద పడి చొక్కా చింపింది. ఏమిటండి ఇది? ఓ ఆడది, ఓ భార్య ప్రవర్తించాల్సిన తీరేనా ఇది? తీక్షణంగా అన్నాడు. పద్మావతి, వెంకటేశ్వరరావుల మొహాలు మాడిపోయాయి. చూడు శేషగిరి, దానికి అహంకారం ఆవేశం ఎక్కువేనని మాకు తెలుసు గాని ఇంత అవివేకంగా అహంకారంగా ప్రవర్తించి కాపురంలో శాంతి లేకుండా చేసుకుంటుందని మేము ఊహించలేదు. ఇందాక కూర్చోబెట్టి ఎంతో చెప్పాం అందరం. నువ్వు తన మీద కంప్లైంట్ చేశావని దానికి కోపం. అది మాట పడదు. దానికి మంచిగా చెప్తే కాస్తైనా వింటుంది కానీ అధికారం చూపిస్తే అసలు వినదు. బాబు, నువ్వు దాంతో సమానంగా కయ్యానికి కాలు దువ్వకుండా కాస్త శాంతంగా ఉండు నాయనా. పద్మావతి అల్లుణ్ణి అనునయించబోయింది. ఏం శాంతమండి? ప్రతిదానికి ఆవిడ ఏదంటే దానికి తల ఊపాలి అంటే ఎలా కుదురుతుందండి? తను అడిగింది వెంటనే జరగాలంటుంది. కాదంటే వచ్చేస్తుంది ఆవేశం. నోటికి ఎంతొస్తే అంత అని అవమానిస్తే ఎంతకని సహించమంటారు? చదువుకున్న ఆడవాళ్ళని చూశాం, ఉద్యోగం చేసి సంపాదిస్తున్న వాళ్ళని చూశాను. ఇదేం పొగరు? ఆడదానికి ఇంత అహంకారం పనికిరాదు చాలా ఆవేశంగా అన్నాడు. ఇంకేం చెప్పి అల్లుణ్ణి శాంతింప చేయాలో తట్టక ఇద్దరూ మౌనం వహించారు. తలలు దించుకు కూర్చున్న ఇద్దరినీ చూసేసరికి శేషగిరి ఆవేశం తగ్గింది. సారీ, ఈ విషయంలో మీ తప్పేం లేదనుకోండి. ఇలా ప్రవర్తించమని ఏ తల్లిదండ్రులు చెప్పరనుకోండి. కానీ నాకు సహనం చచ్చిపోయింది. నేను ఏదో ఉద్యోగం చేసే అమ్మాయి అయితే చేదోడు వాదోడుగా ఉంటుంది, నా బాధ్యతలు కొన్ని పంచుకుంటుంది. ఇద్దరం ఓ 2-3 ఏళ్లు కష్టపడితే ఆ తర్వాత మేమిద్దరం హాయిగా ఉండొచ్చు అనుకున్నా. ఇల్లు వంట అది అమ్మ చూసుకుంటుంది. రేపొద్దున పిల్లలు పుట్టినా అమ్మ చూసుకుంటుంది.
పెద్ద దిక్కుగా ఉంటుందని ఎన్నో ఆలోచించాను. ప్లాన్లు వేసుకున్నాను. తనకు డబ్బు లెక్కలేదని నన్ను అలా ఉండమంటే ఎలా? నా నెత్తిన ఎన్ని బాధ్యతలున్నాయి. తన డబ్బైనా అలా అయిన దానికి కాని దానికి తగలేసి లెక్క లేకుండా ఖర్చు చేస్తే ఎలా? ఆ డబ్బు కోసమేగా నేను ఈవిడ్ని చేసుకుంది. ఆ మాట అర్థమయ్యేట్లు స్పష్టంగా చెప్పినా అర్థం చేసుకోకపోగా నా ఉద్యోగం డబ్బు కోసం చేసుకున్నావు అంటూ దెప్పుతుంది. ఎలా వేగమంటారు ఈవిడితో?